బీఆర్ఎస్ సర్పంచులకు మాజీ మంత్రి హరీష్ రావు సన్మానం చేశారు. లైవ్లో చూద్దాం.
మళ్ళీ అందరు ప్రజలు కూడా మాకు kcr ముఖ్యమంత్రి కావాలి, ఇలా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. నీ ముఖానికి ఎరువులిచ్చే తెలివి ఉన్నదా? ఇప్పుడు పంట పండాలంటే ఏం కావాలి? నీళ్లు కావాలి, కరెంటు కావాలి, ఎరువులు కావాలి. కానీ రేవంత్ రెడ్డి ఏమంటుండు? యాప్లు కావాలి, మ్యాప్లు కావాలి. అంటే యాప్ అట ఇవాళనే స్టార్ట్ చేసిండ్రు. ఎరువు బస్తాలు కావాలంటే లైన్లో నిలబడి, యాప్లే కొట్టుర్రి. యాప్లో కొట్టే ఇప్పుడు ఒక్క సంచిస్తాం, నెలకొక్క సంచిస్తాం, మళ్ళీ 3 నెలలకు ఒక్క సంచిస్తాం. ఇక సంచి సంచికి తిరగాలట మనం. ఇట్లా చేస్తే వ్యవసాయం మొక్కన పడుతుందా? నీ మొగానికి ఎప్పుడైనా వ్యవసాయం చేసినావా రేవంత్ రెడ్డి? రైతు కష్టం, రైతు విలువ నీకు తెలుసా? kcr గారు తన హయాంలో ఎరువులు ఫుల్లు, కరెంటు ఫుల్లు, నీళ్లు ఫుల్లు, పెట్టుబడికి టైంకు పైసలు ఇచ్చిండు. రేవంత్ రెడ్డి వచ్చినాక 2 సార్లు రైతు బంధు ఎగ్గొట్టిండు. కరెంటు 14 గంటలు కూడా వస్తలేదు. ఎరువుల కోసం లైన్లలో నిలబడి నిలబడి రైతులు మోసపడుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఈరోజు యాప్ల కోసం లైన్లో నిలబడితే చాలా చోట్ల టెక్నికల్ ప్రాబ్లం అంటున్నారు. యాప్ ఓపెన్ అయితే లేదు. ఇక రైతులు యాప్ల కోసం లైన్లో నిలబడమే. రేవంత్ రెడ్డి నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు సీదా సీదా ఎరువులు ఇయ్యక ఎందుకు ఈ యాప్లు, ఎందుకు ఈ లైన్లో నిలబడేందుకు, ఈ రైతుల్ని గోసపెట్టుడు ఎందుకని నేను అడుగుతా ఉన్నా. kcr గారు ఉన్నప్పుడు మీకు తెలుసు, మీ ఊర్లలో సదాశివపేట మండలం కానీ, కొండాపూర్ మండలం కానీ, కంది మండలం కానీ, సంగారెడ్డి రూరల్ కానీ మీ ఊర్లకే లారీలు పంపినాం. ఆటో కిరాయి లేదు, హమాలి కిరాయి లేదు. రైతన్న సంగారెడ్డికే సదాశివపేటకు రావద్దు, మీ ఊరికే ఎరువుల లారీ పంపినామా లేదా అని నేను అడుగుతా ఉన్నా. మీ ఊరికే వచ్చింది, హమాలి ఛార్జ్ లేదు, ఆటో కిరాయి లేదు, రైతులు నిలబడేది లేదు. రైతుల ఊర్లకే ఎరువుల లారీలు పంపిండు kcr. కానీ ఎలా రేవంత్ రెడ్డి వచ్చినాక ఎరువు బస్తాల కోసం వచ్చి సంగారెడ్డి యాప్లస్ కోసం లైన్లు నిలబడాలి, కోఆపరేటివ్ పిఎస్సిఎస్ ఆఫీసుల ముందు లైన్లో నిలబడాలి. ఈ పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. చాలా దుర్మార్గం. పోయిన యాసకి బోనస్ ఎగ్గొట్టిండు, 2 పంటలకు రైతు బంధు ఎగ్గొట్టిండు, రుణమాఫీ ఎగ్గొట్టిండు పుణ్యాత్ముడు. ఇప్పుడు ఎరువులు ఇయ్యే శాతం అయితే లేదు. అందుకే మీకు అర్థమైందో లేదో, ఎలక్షన్లు పెట్టమంటే భయపడుతుంది. మన మున్సిపాలిటీ టైం అయిపోయి ఏడాది పెడుతుండే ఎలక్షన్, జడ్పీ టైం అయిపోయి ఏడాది అర్థం 2 ఏళ్ళు అయింది, ఎందుకు పెట్టలేవు ఎలక్షన్ అంటే ఆయనకు అర్థమైంది, కారు గుర్తు కనబడితే kcr యాడికి వస్తాడు.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల కారు ఉండదని పెట్టిండు, ఏ పార్టీ సింబల్ ఉండదని పెట్టిండు, ఎవరు గెలిచినా మా వేరు ఇలా కలుపుకుంటా అని పెట్టిండు. ఆయన భయం పట్టుకున్న ఏడాది నడ్డం నుంచి జిల్లా పరిషత్లకు ఎలక్షన్లు పెట్టలేడు, ఏడాది నడ్డం నుంచి ఇలా మున్సిపాలిటీలకు ఎన్నికలు పెట్టలేడు. చివరికి కోఆపరేటివ్ కూడా 2 ఏళ్ళు అయిపోయి దాని ఎలక్షన్ పెట్టమంటే నిన్న జీవో ఇచ్చిండు, మేము నామినేట్ చేసుకుంటాడట, వాళ్ళ మనుషుల్ని నామినేట్ చేస్తాడట, ఎలక్షన్ పెట్టాడట. అంటే భయం అవుతుందా రేవంత్ రెడ్డి నీకు? రేపు రైతులు ఎవరు ఓటేసేట్టు లేరు, రైతులు తిరగబడుతున్నారని అర్థమైంది రేవంత్ రెడ్డికి. అందుకే కోఆపరేటివ్ ఎలక్షన్ పెట్టమంటే నేను కోఆపరేటివ్ ఎలక్షన్ పెట్టా, మా కాంగ్రెస్ నాయకులను నామినేట్ చేసుకుంటా అంటుండు. ఎందుకు భయపడుతున్నావు? నీకు ధైర్యం ఉంటే, నువ్వు రైతులకు మేలు చేసినోడివైతే పెట్టు, కోఆపరేటివ్ ఎలక్షన్ పెట్టు. ఎందుకు నామినేట్ చేసుకుంటున్నావు బిడ్డ? నువ్వు ఎరువులు ఇయ్యలేదు కనుక, రుణమాఫీ చెయ్యలేదు కనుక, రైతు బంధు ఎగ్గొట్టినవు కనుక, బోనస్ ఇయ్యలేదు కనుక, పంటల బీమా చేయలేదు కనుక నీ బలగొట్టరనే విషయం రేవంత్ రెడ్డికి అర్థమైంది కనుకనే ఇవాళ ఎలక్షన్ పెట్టలేడు. మనం కూడా ప్రజల్లోకి పోదాం. నేను మా సర్పంచ్లను కూడా కోరేది ఒక్కటే, మీరెవ్వరిని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆర్థిక సంఘం డబ్బులు, 15వ ఆర్థిక సంఘం డబ్బులు 85% డబ్బులు ఢిల్లీ నుంచి గల్లీకి డైరెక్ట్ మీ సర్పంచ్ అకౌంట్లోకే వస్తాయి డబ్బులు. మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం రోల్ లేదు. నా రేవంత్ రెడ్డి ఆపలేడు, నా మంత్రి ఆపలేడు, నా ఎవ్వడు ఆపలేడు. ఢిల్లీ నుంచి డబ్బులు డైరెక్ట్గా సర్పంచ్ల అకౌంట్లలోకే వస్తాయి.